Guys, welcome back to our channel. ఈరోజు అయితే నేనైతే మీకు టాపిక్ అయితే రాలేదు, ఎందుకంటే ఇక్కడ నాకు జరిగే hyderabad లో డైలీ రొటీన్ లైఫ్, పీజీ లైఫ్లో ఎలా ఉంది అంతా కూడా మీకు ఈ వీడియోలో పూర్తిగా తెలియజేస్తున్నాను. డైలీ రొటీన్ లైఫ్ పొద్దున్న నుంచి సాయంత్రం పడుకునేదాకా ఎలా ఉంటుందో మీకు ఈ వీడియోలో పూర్తిగా తెలియజేస్తున్నాను. దాంతోపాటు మాకు కేపీహెచ్బీలో ఉండే పక్కన ఏరియాలో మార్కెట్ ఎలా ఉంటుంది, ఎంత రద్దీగా ఉంటుంది మొత్తంగా మీకు ఈ వీడియోలో పూర్తిగా తెలియజేస్తున్నాను. దాంతోపాటు మెట్రో ట్రైన్ కింద ఎలా ఉంటుంది అంతా కూడా షూట్ చేసి మీకు ఈ వీడియోలో పూర్తిగా తెలియజేసి చూపిస్తున్నాను. ఈ వీడియోని తప్పకుండా ఎండ్ వరకు చూడండి.
ముందుగా నేనైతే మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ అయితే లేచేసాను. ఎందుకంటే ఆ రోజు సాటర్డే సాటర్డే కాబట్టి ఇంకా ఇంటర్వ్యూస్ ఏం లేకపోవడంతో లేట్గా లేచేసాను. ఎయిట్ అయింది అప్పుడు టైము. ఇంకా తర్వాత అలా బ్రష్ అయితే స్టార్ట్ చేసేసాను. ఇంటర్వ్యూ ఉంటే ఖచ్చితంగా సిక్స్కి లేస్తాము. ఇంకా ఇంటర్వ్యూ లేకున్నప్పుడు కొద్దిగా లే లేట్గా లేచేస్తాం. మా ఫ్రెండ్ ఆల్రెడీ లేచేసాడు, బయట ఉన్నాడు. నేను తర్వాత ఇంకా స్నానానికి కూడా రెడీ అయిపోయాను, స్నానం చేయడానికి. అలా అది కూడా మీకు చూపిస్తున్నాను. తర్వాత ఇంకా అలా బకెట్ అంతా కూడా తీసుకొని స్నానానికి వెళ్ళిపోయాను. చూడండి, స్నానం చేయడానికి వెళ్ళిపోయాను. తర్వాత ఇంకా స్నానం చేసి ఇంకా అంతా మీ ముందుకు ఇలా కనపడుతున్నాను చూడండి. స్నానం చేసేసి అంతా రెడీ అయిపోయాను. టిఫిన్ చేయడానికి ముందు ఇదంతా కూడా సాటర్డే ఆ రోజు అనమాట. తర్వాత ఇంకా నా రూమ్ ఎలా ఉందో ఒకసారి మీకు చూపిస్తాను క్లియర్గా చూడండి. లోపల ఎలా ఉంటుంది. రెండు బెడ్ బెడ్షీట్స్ ఉంటాయి, టూ, ఒక చిన్న ఫ్యాను, ఇంకా ఛార్జింగ్ అంతా ఇవి అంతా అన్ని బ్యాగ్స్ పెట్టుకోవడానికి అన్నీ అవైలబుల్గా ఉంటాయి. ఇలా ఉంటుంది మా బెడ్రూమ్. పీజీ హాస్టల్లో ఇలా ఉంటుంది. టూ బెడ్స్ ఉంటాయి, చిన్న రూమ్ అనమాట, చిన్న ఫ్యాన్. ఇలా ఉంటుంది మా బెడ్ పీజీ హాస్టల్ కేపీహెచ్బీలో ఉంటుంది. ఎలా ఉంటుంది. తర్వాత ఇంకా బయట ఎలా ఉందో మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. ఫోర్త్ ఫ్లోర్లో ఉంటాం మేము. బయట ఎలా ఉంది మార్నింగ్ ఇలా ఉంటుంది. పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉంటాయి ఇక్కడ. కేపీహెచ్బీ కాలనీ చూడండి, మీ క్లియర్గా కనబడుతుంది కదా. తర్వాత ఇంకా మార్నింగ్ టిఫిన్ చేయడానికి వెళ్ళిపోయాను కిందకి. ఎయిట్ ఎయిట్ ఫిఫ్టీ అయింది అప్పుడు టైం. అలాగే వెళ్ళిపోతూ అలా షూట్ చేసేసాను. టెన్ వరకు పెడతారు టిఫిన్, ఇంకా నేను ఎయిట్ ఫిఫ్టీ అయింది. ఇక్కడ వాషింగ్ మిషన్ ఉంటుంది, మాకు బట్టలు వాష్ చేసుకోవడానికి ఇక్కడ ఉంటుంది. అలాగే వెళ్ళిపోతూ అలా షూట్ చేసేసాను.
తర్వాత ఇంకా పీజీ వస్తుంది చూడండి మీరు కూడా, అంటే టిఫిన్ భోజనం పెట్టేదంతా మీకు అది కూడా క్లియర్గా చూపిస్తాను చూడండి. బయట ఎలా ఉంటుంది మా పీజీ హాస్టల్ బయట, ఇంకా బోర్డు ఎలా ఉంటుంది చూడండి, శ్రీ గాయ్ సాయి గణేష బాయ్స్ హాస్టల్. ఇక్కడే మేము ఉండేది. ఇంకా పైన ఎలా ఉంటుంది పక్కన అది అది కూడా సేమ్ అదే హాస్టలే. మేము ఇక్కడ ఆపోజిట్ ఉంటాం. ఇక్కడ కింద అయితే మాకు అన్ని టిఫిన్ భోజనాలు అన్నీ కూడా పెడతారు. క్లియర్గా చూపిస్తాను చూడండి మీరు. లోపల ఎలా ఉంటుంది ఎంట్రీ సైడ్. ఇక్కడ ప్లేట్స్ అన్నీ అవైలబుల్గా ఉంటాయి. అన్నీ అక్కడ తీసుకొని తర్వాత ఒక్కొక్కరు క్లీన్ చేసుకొని తినాలి. ఇక్కడ ఫుడ్ ఇలా ఉంటుంది, లోపల ఇలా ఉంటుంది. తర్వాత నేనైతే ఇంకా దోశ అయితే పెట్టేసుకున్నాను తినడానికి ముందు. ఇలా ఉంటుంది పీజీ హాస్టల్లో టిఫిన్ ఇలా ఉంటుంది. మా ఫ్రెండ్ అలా అక్కడ తింటున్నాడు చూడండి. నేను కూడా అలా తింటూ మీకు చూపించాలని ఒకలా చూపిస్తూ మీకు తినేసాను. చూడండి, క్లియర్గా చూడండి. టిఫిన్ కూడా చాలా బాగుంటుంది. బెంగళూరులో ఫుడ్ బాగుండదు అని అంటుంటారు చాలామంది. hyderabad లో అయితే బాగా ఉంటుంది. పీజీ హాస్టల్లో ఎక్కడ వెళ్ళినా బాగుంటుంది. మా హాస్టల్లో కూడా బాగానే ఉంది. ఇంకా తర్వాత ఇంకా వాటర్ అనేది ఇలా ఉంటుంది. కూల్ వాటర్, హాట్ వాటర్ అన్నీ అవైలబుల్గా ఉంటాయి ఇక్కడ మా పీజీ హాస్టల్లో. ఇంకా ఇక్కడ కూడా సపరేట్ వాటర్ ఉంటాయి, కూల్ వాటర్ కాకుండా ఏదైనా తాగొచ్చు. నేనైతే ఇంకా బాటిల్ తాగేసి మళ్ళీ ఆఫ్టర్నూన్ అంతా కావాలని ఆఫ్టర్నూన్ వరకు ఇంకా మళ్ళీ పీజీ కిందకి రాము, అక్కడే ఉంటాము. ఇంకా వాటర్ బాటిల్లోనే తాగేస్తాం. తర్వాత అలాగే అలాగే నేను వెళ్ళి పైకి అయితే వెళ్ళిపోయాను, నేను నా ఫ్రెండ్ రూమ్లోకి. అది కూడా మీకు క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. తర్వాత ఇంకా కొద్దిసేపు ల్యాప్టాప్ అయితే కొన్ని ఛానల్స్ అయితే సెర్చ్ చేసాం, కొన్ని job search job notification search చేశాము. నేను ఫ్రెండ్ లేడు, బయట ఉన్నాడు నా ఫ్రెండ్. నేను అక్కడే అంతా కూడా కొన్ని సెర్చ్ చేశాను. వాట్సాప్ గ్రూప్స్లో ఉన్నాయి కొన్ని, చాలా ఉన్నాయి, అవన్నీ కూడా సెర్చ్ చేశాను. ఇంకా తర్వాత ఆఫ్టర్నూన్ అయితే ఇంకా లంచ్కి అయితే వెళ్ళిపోయాను. లోపల ఎలా ఉంటుందో చూడండి, ఫుడ్ ఎలా ఉంటుందో ఒకసారి చూపించాలని అలా మీకు అంతా క్లియర్గా చూపిస్తున్నాను. ఆఫ్టర్నూన్ వన్ థర్టీకి వెళ్ళిపోయాము తినడానికి. ఇక్కడ కనపడుతుంది లోపల, అక్కడ ప్లేట్స్ అన్నీ కూడా వాష్ చేసుకోవాలి తిన్నాక. ఇంకా ఫుడ్ అయితే ఇలా ఉంటుంది, ఇలా పెడతారు లైన్గా. మేమే ఎవరు వాళ్ళు సెల్ఫ్గా పెట్టుకోవాలి. లోపల ఇలా ఉంటుంది వంటగది. తర్వాత ఇక్కడ అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి. వంటగది ఇలా ఉంటుంది లోపల, బయట ఎలా ఉంటుంది పీజీ బయట. ఇక్కడ చూశారు కదా, ఇంకా వాటర్ బాటిల్ అని చెప్పాను అప్పుడే. ఇంకా లోపల ఫ్రంట్ ఫ్రంట్ సైడ్ ఎలా ఉంటుంది. ఇక పడుకొని ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ లేచేసాం. మా ఫ్రెండ్ ఇంకా కూడా కూడా పడుకొని ఉన్నాడు. సిక్స్ ఓ క్లాక్ లేచేసాం. ఇక తర్వాత బయటికి వెళ్ళాలని ఇంకా మా ఫ్రెండ్కి లేపేశాను. తర్వాత ఇంకా అలా బయటకు వచ్చేసాం, నేను నా ఫ్రెండ్ ఇద్దరు కూడా. టైం దొరికినప్పుడల్లా ఈవినింగ్ అలా వచ్చేస్తాం.
ఇంకా తర్వాత మార్కెట్ ఎలా ఉంటుందో చూడండి ఒకసారి. ఇలా ఉంటుంది కేపీహెచ్బి కాలనీలో మెట్రో స్టేషన్ కింద ఇలా ఉంటుంది. పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి. కానీ చాలామంది ఫుల్గా ఉంటారు, చాలా షాపింగ్ చేయడానికి చాలామంది వస్తారు. ఇంకా సాటర్డే సండే అయితే ఇంకా ఫుల్గా ఉంటారు. ఇక్కడ చూడండి ఎంతమంది వస్తున్నారు. డైలీ ఇలా ఉంటుంది. ఒక్కొక్కసారి అసలు వెళ్ళడానికి కూడా దారి ఉండదు. ఈరోజు ఇంకా కొంచెం మేలు, కొంచెం స్పేస్ అనేది ఉంది. అలా మీకు క్లియర్గా చూ చూడాలని మీకు చూపించాలని అలా చూపిస్తున్నాను. షాప్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి, ప్రతి ఒక్కటి దొరుకుతాయి ఇక్కడ. శారీస్, బ్యాగ్స్ ప్రతి ఒక్కటి అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి ఇక్కడ ఈ మార్కెట్లో. కేపీహెచ్బి కాలనీలో మెట్రో కింద ఉంటుంది. ఇక్కడ చూడండి ప్రతి ఒక్కటి ఎలా ఉన్నాయి షాప్స్. బ్యాంగిల్స్, బ్యాగ్స్, చిన్నపిల్లలకి bags, slippers, shirts and pants, lot of ఇంకా చెరుకు రసం అన్నీ కూడా ఉంటాయి. చూడండి మీరు, పానీపూరి ఇంకా అన్నీ కూడా చూడండి. పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ ఎలా ఉన్నాయో. కేఎల్ఎం ఫ్యాషన్ మాల్ మీరంతా కూడా టీవీలో యాడ్స్ చూస్తుంటారు కదా, ఇక్కడ ఇదే చూడండి కేఎల్ఎం ఫ్యాషన్ మాల్. సూపర్గా ఉంది కేఎల్ఎం ఫ్యాషన్ మాల్. ఎంత హైట్గా ఉందో, లోపల ఎలా ఉంటుంది, సూపర్గా ఉంటుంది కేఎల్ఎం ఫ్యాషన్ మాల్. చూడండి ఎంతమంది వచ్చారు ఇక్కడ ఈవినింగ్ టైంలో. డైలీ ఇలానే ఉంటుంది ఇక్కడ. ఇంకా సాటర్డే సండే అయితే ఇంకా అసలు వెళ్ళడానికి కూడా స్పేస్ అనేది అసలు ఉండదు. అంతమంది షాపింగ్ చేయడానికి వస్తారు. అంతమంది మ్యాక్సిమం hyderabad వాళ్ళే ఉంటారు. ఇంకా కొంతమంది ఇంకా పీజీ హాస్టల్లో వచ్చిన వాళ్ళు, గర్ల్స్ అంతా కూడా వస్తారు షాపింగ్ చేయడానికి. చూడండి ఎంత పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ ఉన్నాయో. ఇక్కడ మలబార్ గోల్డ్ అండ్ డైమండ్ కూడా ఉంది, మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. ఇప్పుడు చాలామంది ఇంకా యాడ్స్లోనే చూసింటారు. ఇక్కడ చూడండి మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ చూపిస్తాను, మీరు ముందుగా ఉంది చూపిస్తాను మీకు చూడండి. ఇంకా అయితే చిన్న షాపులు. ఇక్కడ చూడండి మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్, మీరు టీవీ యాడ్స్లో చూస్తారు కదా, అదే ఈ షాపు. పెద్దగా ఉంటుంది మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్. అలా వెళ్తూ మీకు అన్నీ కూడా చూపించాలని ఇలా చూపిస్తున్నాను. చిన్న చిన్న బ్యాగ్స్ చూడండి ఎలా ఉన్నాయో. చాలా ఫుల్ రష్గా ఉంటుంది డైలీ ఇక్కడ. చూడండి చిన్న చిన్న షాప్స్ చాలా ఉన్నాయి ఇక్కడ. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ప్రొడక్ట్స్ అమ్ముతారు. ఖజానా జ్యువెలరీ చాలా ఉన్నాయి ఇక్కడ. చూడండి ఎంత ట్రాఫిక్గా ఉందో, అసలు వెళ్ళడానికి కూడా లేదు. ముందు చూడండి ఎంత ఎలా ఉందో. ఎంతసేపు అయినా స్టార్ట్ చేసి నడుస్తూనే ఉన్నాడు, ఇంకా వస్తూనే ఉన్నారు జనాలు. ఇంకా ఎంత పెద్దగా ఉందో ఒకసారి చూడండి ఈ షా ఈ షాపింగ్ ఇక్కడ ఎంత పెద్దగా, చాలామంది వస్తారు ఇక్కడికి. ఇంకా తర్వాత అలాగ వెళ్తూ నేను ఫ్రంట్ సైడ్ నుంచి కూడా తీసేసాను, ఒకసారి మీరు చూడండి. అంతా కూడా బ్యాక్ సైడ్ కనపడదు కూడా, ఒకసారి ఫ్రంట్ సైడ్ కూడా చూపించాను. అలా చూపిస్తూ వెళ్ళిపోయాను.
చూడండి మెట్రో స్టేషన్ ఎలా ఉంటుందో. మెట్రో మెట్రో అక్కడికి వెళ్తుంది పైన స్టేషన్ పైన ట్రైను. ఇంకా తర్వాత ఇంకొక టర్నింగ్ వస్తుంది ఇక్కడ, టర్న్ అయ్యి అక్కడ వెళ్ళాలి. తర్వాత ముందుకి చూడండి ఎంత పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ ఉన్నాయో అక్కడ. మేమైతే ఇంకా ఇట్లా ఫ్రంట్ సైడ్ వెళ్ళిపోతే ఇంకా ఇక్కడ కూడా షాపింగ్ మాల్స్ చిన్న చిన్న షాప్స్ ఉంటాయి. మేము ఎక్కడైతే స్టార్ట్ చేసామో అక్కడ నుంచి ఇక్కడ ఇంకా ఎండింగ్ అనేది లేదు. ఇలా ఇలా చాలా షాప్స్ అనేవి ఉన్నాయి. ఇంకా ఫ్రంట్ సైడ్ చూపిస్తాను, మీరు క్లియర్గా చూడండి. చూడండి ఇక్కడ కూడా జనాభా చాలా ఉంటారు ఇక్కడ కూడా. చూడండి మీరు చూడండి ఎంతమంది ఉన్నారు ఇక్కడ. ఈవినింగ్ సిక్స్ ఫార్టీ అయింది అప్పుడు టైము. తరుణి షాపింగ్ మాల్ చూడండి ఎంతమంది వచ్చారు ఇక్కడ. అసలు డైలీ ఏం కొంటారో అసలు అర్థమే కాదు, ఎంతమంది షాపింగ్కి వస్తారో. డైలీ ఈవినింగ్ ఖచ్చితంగా వస్తారు చాలామంది ఇక్కడికి. మ్యాక్సిమం బాయ్స్ గర్ల్స్ చాలామంది వస్తారు. ఇంకా ఓల్డ్ ఓల్డ్ పర్సన్స్ అయితే అసలు రారు, మ్యాక్సిమం యంగ్ వాళ్ళే వస్తారు. ఇంకా ఎంప్లాయీస్ అంతా కూడా వస్తారు. ఎంప్లాయీస్ అయితే మ్యాక్సిమం సాటర్డే సండే ఎక్కువ వస్తారు, ఎందుకంటే అప్పుడు వీక్ ఆఫ్ ఉంటుంది కదా సాటర్డే సండే, అప్పుడు చాలా వస్తారు. ఇక్కడ చూడండి చిన్న చిన్న షాప్స్ ఎలా ఉన్నాయో. అసలు చిన్న చిన్న షాప్స్ అయితే ఇంకా చాలా ఉన్నాయి. లైన్ దాదాపు హండ్రెడ్ టు టూ హండ్రెడ్ దగ్గర ఉన్నాయి. ఇక్కడ చూడండి ఎంత పెద్ద షాపింగ్ మాల్స్ ఎలా ఉన్నాయో, లైన్ ఉన్నాయి ఇక్కడ చూడండి. ఈ ముగ్ధ కనబడుతుంది ఒకటి మీకు చూపిస్తాను క్లియర్గా చూడండి. తర్వాత ముగ్ధ గురించి చాలా తర్వాత చెప్తాను మీకు. చూడండి ఇక్కడ ఇక్కడ ముగ్ధ అనేది కనబడుతుంది కదా, దేవునిది కనబడుతుంది కదా మీకు, కానీ ఇది గుడి కాదు, లోపల షాపింగ్ మాల్ అనమాట. నేను కూడా అలాగే అనుకున్నాను ఫస్ట్, లోపల షాపింగ్ మాల్ ఇది, కానీ చూడడానికి మాత్రం గుడిలా కనబడుతుంది. అందరూ అలాగే అనుకున్నాను, నేను కూడా అలాగే అనుకున్నాను, కానీ ఇది ఒక షాపింగ్ మాల్ లోపల. ఇంకా ఎలక్ట్రానిక్ షాప్స్, ఇంకా చిన్న చిన్న షాప్స్. చూడండి ఎంత జనాభా ఇక్కడ ఎలా ఉన్నారు. ఖచ్చితంగా డైలీ ఇలాగే వస్తారు.
ఇంకా తర్వాత అలాగే ముందుకు వెళ్తూ అలాగే షూట్ చేసేసాను. ఇక్కడ చూడండి స్పెట్స్ అన్నీ, బ్యాంగిల్స్, ఇంకా కమ్మలు అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి ఇక్కడ. చూడండి ఇంకా నైట్ అవుతుంది, ఇంకా చాలామంది ఇంకా షాపింగ్ చేస్తూనే ఉన్నారు. ఇవి నైట్ ఈ షాప్స్ అయితే దాదాపు టెన్ థర్టీ వరకు ఉంటాయి. ఈ షాప్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి, ఆన్లో ఓపెన్గానే ఉంటాయి. మేమైతే ఇంకా నైట్ టైం అయితే రాము, ఈవినింగ్ ఒక సిక్స్ థర్టీకి అలా వచ్చి ఒక హాఫ్ అన్ అవర్ ఉండి వెళ్ళిపోతాం నేను నా ఫ్రెండు. ఒక్కసారి మీరు అంతా కూడా చూడాలని అలా చూపిస్తున్నాను మీ అందరికి, మీకోసమే ఈ వీడియో కూడా చేస్తున్నాను. బయట ఎలా ఉంది మార్కెట్ అనేది మీకు చూపిస్తున్నాను, ఇక్కడ ఎలా ఉంటుంది డైలీ అని ఈ వీడియో మీకు తెలిసి తెలిసి చూపిస్తున్నాను. చూడండి ఎలా ఉన్నాయి షాపింగ్ మాల్స్. చందన బ్రదర్స్ మీరు టీవీ యాడ్స్లో చూస్తారు కదా, అదే చందన బ్రదర్స్. చూడండి ఎలా ఉందో చందన బ్రదర్స్ సిల్క్స్ శారీస్ అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి.
ఇంకా మెట్రో స్టేషన్కి అయితే వెళ్ళిపోయాను నేను నేను నా ఫ్రెండ్. చూడండి ఎలా ఉంటుందో, కేపీహెచ్బి కాలనీ ఉంటుంది. అలా ఎస్కలేటర్ ఎక్కి వెళ్ళిపోవాలి పైకి. అలా వెళ్తూ షూట్ చేసేసాను, ఎస్కలేటర్ అయితే ఎక్కేసాను. తర్వాత చూడండి ఎలా ఉంటుందో చూపిస్తాను. పక్కన ఎంత ట్రాఫిక్, అలా చిన్న పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. కింద జనాభా ఎలా ఉన్నారో మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి ఒకసారి. చాలా బిజీ బిజీ ఏరియా hyderabad. చూడండి ఎంతమంది ఎలా ఉన్నారు, ఎంత షాపింగ్కి ఎంతమంది వచ్చారో ఒక్కసారి చూడండి మీరు, ఎంతమంది వచ్చారు ఇక్కడ. డైలీ ఇలాగే ఉంటుంది ఇక్కడ. ఇంకా సాటర్డే సండే అయితే ఇంకా అసలు చెప్పలేము, ఇంకా అసలు గ్యాప్ కూడా ఉండదు వెళ్ళడానికి. నేను అలా ఒకసారి మెట్రో స్టేషన్కి పైన ఎలా ఉంటుందో అది కూడా చూపించాలని మీకు అలా వెళ్ళిపోయాను నేను నా ఫ్రెండు. చాలా ఎలా ఉంటుంది ట్రాఫిక్ అంతా కూడా చూపిస్తాను చూడండి. ఫుల్గా అసలు స్పేస్ అనేది ఉండదు రోడ్డు మీద, చూపిస్తాను క్లియర్గా చూడండి. నెక్స్ట్ మీకు hyderabad లో మెట్రో స్టేషన్కి రోడ్ మ్యాప్ ఎలా ఉంటుందో చూపిస్తాను క్లియర్గా చూడండి. ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది కేపీహెచ్బి, ఇలా రెడ్ లైన్ ఇక్కడ ఉంటుంది. ఇక్కడ నుంచి నాగోల్ వరకు అయితే నాగోల్ వరకు అయితే వెళ్ళిపోతుంది చూడండి. ఇక్కడ హైదరాబాద్ జంక్షన్ అన్నీ కూడా ఉంటాయి. బ్లూ లైన్ అనేది సపరేట్ నాగోల్, ఇది ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి అక్కడికి వెళ్ళిపోతుంది. ఈ రెడ్ లైన్ అనేది ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి కింద ఒక చూపిస్తాను క్లియర్గా చూడండి. అమీర్పేట చేంజ్ అయ్యి ఇక్కడికి వెళ్ళిపోవచ్చు. నేనైతే ఇక్కడికే వెళ్ళిపోయేది ఇంటర్వ్యూస్కి. కేపీహెచ్బి నుంచి రాయదుర్గ వరకు వెళ్ళిపోతాను. ఇక్కడ రెడ్ లైన్ అయితే కేపీహెచ్బి నుంచి స్టార్ట్ అయ్యి లాస్ట్గా ఎక్కడ ఎండ్ అవుతుందో చూపిస్తాను క్లియర్గా చూడండి మీరు. అది కూడా చూపిస్తాను ఒక్కొక్కటి ఎలా ఉన్నాయి, ఎంత ఏరియాస్ ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ లాస్ట్ ఎల్బీ నగర్ కేపీహెచ్బి కూడా స్టార్ట్ అయ్యి ఎల్బీ నగర్లో ఎండ్ అవుతుంది అనమాట. ఇంకా పైన అయితే ఎలా ఉంటుంది, కింద రోడ్డు ఎలా ఉంటుందో, ట్రాఫిక్స్ ఎలా ఉంటుందో క్లియర్గా చూపిస్తాను చూడండి. అన్ని ఎంత వెళ్తాయి వెహికల్స్ డైలీ, ఫుల్గా అసలు స్పేస్ కూడా ఉండదు చూడండి ఎలా ఉన్నాయో చూపిస్తాను, అది కూడా క్లియర్గా చూడండి. చూడండి అన్ని షా ఎన్ని వెళ్తున్నాయి వెహికల్స్ డైలీ ఇలాగే వెళ్తూనే ఉంటాయి. ఎంత పెద్దగా చూడండి మెట్రో స్టేషన్ కింద అనమాట ఇది మెట్రో. అలా పైన అక్కడ కనపడుతుంది కదా మెట్రో వెళ్ళిపోతుంది. లెవెన్ ఫార్టీ వరకు నైట్ ఉంటుంది ఇది మెట్రో స్టేషన్ అనేది అవైలబుల్గా మెట్రో ట్రైన్స్. తర్వాత ఇంకా అలా వెళ్ళిపోతూ షూట్ చేశాను. ఇంకా చూడండి ఎలా కనపడుతుంది రెడ్, ఇక్కడ రెడ్ లైట్స్, అవతల వైట్ లైన్స్, వైట్ లైట్స్, అవతల రెడ్ లైట్స్, ఇవతల వైట్ లైట్స్ అనమాట. పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ ఎలా ఉన్నాయో చూడండి. ఇక్కడ చూడండి ఎలా ఉన్నాయి. మెట్రో స్టేషన్ కేపీహెచ్బి కాలనీ అనమాట. ఇక్కడ మేము అక్కడ ఉన్నాము, నేను నా ఫ్రెండ్. చూడండి ఎలా ఉందో.
అంత బిజీ మన బిజీ ఏరియా అన్నమాట ఇది. hyderabad అంటేనే బిజీ అనమాట. ఇంకా మెట్రో స్టేషన్కి లోపలికైతే వెళ్ళిపోయాము నేను నా ఫ్రెండ్. అది కూడా ఒకసారి చూపించాలని మీకు అలా వెళ్ళిపోయాము. లోపల ఎలా ఉంటుంది, టికెట్ ఎలా ఉంటుంది, లోపల షాపింగ్స్ ఏమైనా కొనుక్కోవచ్చు, కొనుక్కోవడానికి కూడా ఇలా ఉంటుంది. చూడండి ఎలా ఉంటుందో. స్నాక్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి. ఇక్కడ బేకరీ కూడా అవైలబుల్గా ఉంది లోపల మెట్రో స్టేషన్ లోపల KPHB కాలనీలో ఇలా ఉంటుంది. చాలామంది కూడా తినడానికి వచ్చారు. ఇంకా లోపల అయితే ఇలా ఉంటుంది. లోపలికి వెళ్ళడానికి ముందు తర్వాత అలాగే వెళ్తూ షూట్ చేసేసాను. చూడండి మీరు క్లియర్గా చూడండి ఇక్కడ. తర్వాత అయితే ఇంక నేనైతే నేను నా ఫ్రెండ్ బయటకైతే వెళ్ళిపోవడానికి ఇలా తిరిగేసాము. తర్వాత అలాగే ముందుకు వెళ్ళిపోతూ అది కూడా షూట్ చేసేసాను. ఇలా ముందుకు వెళ్ళాలి. ఇక్కడ కనబడుతుంది కదా స్క్రీన్లో నేను నా ఫ్రెండ్ కనబడుతున్నా చూడ చూసారా. ఇక్కడ లిఫ్ట్ ఉంటుంది అవైలబుల్గా, ఇక్కడ మెట్లు కూడా అవైలబుల్గా ఉంటాయి. రెండు ఎక్కడైనా వెళ్ళిపోవచ్చు. ఒక్కసారి అక్కడ వెయిట్ చేసి అంతా కూడా మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. బయ కింద ఎలా ఉంటుంది, ఎంత బిజీ ఏరియా, పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ అన్నీ కూడా ఉంటాయి ఇక్కడ. చిన్న చిన్నవి సెల్ ఫోన్ షాప్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి. కానీ ట్రాఫిక్ మాత్రం ఫుల్గా ఉంటుంది ఎప్పుడు ఇక్కడ. ఇంకా సాటర్డే సండే అయితే ఇంకా అసలు చెప్పలేము, అంత ట్రాఫిక్గా ఉంటుంది చూడండి. ఇంకా కిందకైతే నేను మా ఫ్రెండ్ వెళ్ళిపోయాము. అలా వెళ్తూ అది కూడా షూట్ చేసేసాను. కింద ఎలా ఉంటుందో చూడండి, మెట్రో కింద అది కూడా చూపిస్తాను. ఇంకా కింద అయితే వచ్చేసాము నేను నా ఫ్రెండ్. ఇది ఇవతల సైడ్. తర్వాత మళ్ళీ ఇక్కడ వచ్చేసి మళ్ళీ పైకి ఎక్కాలి మెట్రో పైకి. కిందకి దిగేసి కొంతసేపు అలా వెళ్ళేసి మళ్ళీ ఇలా మెట్రో పైకి వెళ్ళేసాము నేను నా ఫ్రెండు. ఇక్కడ మళ్ళీ ఎస్కలేటర్ ఎక్కాలి, మళ్ళీ ఎక్కేసి మళ్ళీ మెట్రో పైకి అయితే వెళ్ళిపోయాము. మేము అవతల స్టేషన్ ఎక్కి మళ్ళీ ఇవతల దిగి మళ్ళీ ఇప్పుడు మళ్ళీ వేరే స్టేషన్కి వెళ్ళిపోతున్నాం, పైకి వెళ్ళిపోతున్నాం. అవతలకి వెళ్ళిపోయి దిగాలి. మా పీజీకి వెళ్ళాలంటే ఇది ఖచ్చితంగా ఎక్కి అవతలకి వెళ్ళాలి. ఇక్కడ కనపడుతుంది కదా, ఇది టికెట్ కౌంటర్ అనమాట. టికెట్ తీసుకొని అలా వెళ్ళిపోవాలి లోపలికి. అక్కడ స్కానర్ చూపిస్తే అది మనకి అవి ఓపెన్ అవుతుంది, అలా వెళ్ళిపోవాలి. తర్వాత ఇంకా లోపల పిజ్జా హట్ కూడా ఉంది, అది కూడా షూట్ చేసి మీకు క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. ఇంకా అలాగ వెళ్ళిపోతూ మా పీజీ హాస్టల్కి అయితే ఇంకా దారికైతే వెళ్ళిపోయాము. మెట్రో అయితే పైన ఎలా ఉంటుందో మీకు క్లియర్గా చూపించాను కదా. ఇంకా పైన అంతా కూడా ఇలా ఉంటుంది చూడండి. కామాక్షి సిల్క్స్ ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి మాకు పీజీ హాస్టల్కి. ఇక్కడ లిఫ్ట్ కూడా అవైలబుల్గా ఉంది. మేమైతే ఇంకా మెట్లు అయితే దిగేసాము. కామాక్షి సిల్క్స్ కూడా అన్నీ కూడా బాగుంటాయి దాంట్లో ప్రోడక్ట్స్.
ఇక్కడ చూడండి ఎలా ఉంటుందో, ఎంత పెద్దగా ఉంది షాపింగ్ ఇది. కింద అంతా ఎలా ఉందో చూడండి, ఎంత రద్దీగా ఉంది, చాలా జనాలు చాలా మంది ఉన్నారు. ఇక్కడ చూడండి మెట్రో ట్రైన్ అక్కడ అక్కడ అలా ఉంటుంది పైన చూడండి ఎలా ఉంటుంది, ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. కింద కార్స్, పైన మెట్రో ట్రైన్ అంతా కూడా సూపర్గా ఉంది. చూడండి ఎలా ఉంటుందో, చాలా బ్యూటిఫుల్గా ఉంది hyderabad.
సో చూశారు కదా ఫ్రెండ్స్, నా daily life ఎంత ఎలా ఉంటుందో, pg life అంతా ఎలా ఉంటుందో మీకు ఈ వీడియోలో పూర్తిగా తెలియజేశాను కదా. దాంతోపాటు ఇక్కడ hyderabad మెట్రో స్టేషన్, మార్కెట్ ఇదంతా కూడా ఎలా ఉంటుందని మీరంతా క్లియర్గా చూశారు కదా ఈ వీడియోలో. ఈ వీడియో గురించి మీరు ఏమైనా చెప్పాలంటే కింద కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా లాస్ట్ వన్ ఖచ్చితంగా మాత్రం సబ్స్క్రైబ్ చేయండి.